అంతర్జాతీయ ప్రమాణాలతో రాష్ట్ర స్థాయిలోనే అత్యుత్తమ వైద్య సేవలు అందించే స్థాయికి ఏలూరులోని జిల్లా ప్రభుత్వాసుపత్రి సేవలు విస్తృతపరచాలన్నదే తన ఆకాంక్షని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో Vijayawada P V R cardiac multi speciality hospitals ఆధ్వర్యంలో ఏలూరులోని జిల్లా సర్వజన ఆసుపత్రిలో నిర్వహించిన ఉచిత గుండె వ్యాధుల నిర్ధారణ చికిత్సా వైద్య శిబిరాన్ని పలువురు వైద్యులతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం తాను కూడా బీపీ పరీక్ష చేయించుకున్న ఎమ్మెల్యే హృద్రోగులకు చేస్తున్న పరీక్షలను పరిశీలించారు. వైద్యులను అడిగి సమగ్ర వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పేదలకు అత్యాధునిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. పేదలకు కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఇటువంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. P V R hospitals managing director doctor Paturi Venkata Ramachowdary మాట్లాడుతూ ఎంతో మంది గుండె వ్యాధులపై అవగాహన లేకపోవడం వల్లనే మృత్యువాత పడుతున్నారని చెప్పారు. ముఖ్యంగా పేద వర్గాలకు అత్యాధునిక వైద్యం చేరువ చేసేందుకు తీసుకున్న నిర్ణయంతోనే ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా తాము సేవలు అందిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో D C H S doctor G Paul Satish Kumar, R M O doctor Durgakumar, deputy medical superintendent doctor P Mallikarjunaraju, doctor Srinivas, P V R హాస్పిటల్స్కు చెందిన cardiologist doctor Vinay, doctor Puvvada Ramakrishna, doctor Sameera, doctor Varun, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు పూజారి నిరంజన్, దాకారపు రాజేశ్వరరావు, నాయుడు సోము, మారం అను, కొట్టు మనోజ్, కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటిని పీవీఆర్ హాస్పిటల్స్ యాజమాన్యం ఘనంగా సన్మానించింది.
మీ హ్యాండ్ మార్చి.
వైద్యం అందాలి అన్న ఒక ఉద్దేశంతో ఎలక్షన్ ముందు నుంచి కూడా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చుట్టుపక్కల నుంచి కూడా అనేక మంది పేషెంట్లు వస్తారు. దీన్ని మల్టీ హాస్పిటల్ లెవెల్ కి తీసుకెళ్లాలని చెప్పి ప్రజలందరినీ కూడా నేను అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. అదే విధంగా దీని మీద అయిన కాడి నుంచి కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ హాస్పిటల్ మీద పెట్టాం. ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. వాళ్ళు కూడా ఎవరైతే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మాకు ఫోన్ చేసి చెప్తుంటారు పలానా పేషెంట్ ఉన్నారు అక్కడ అని చెప్పి. అందుకే దానికి సంబంధించి మేము కూడా ఒక ఎవరో ఒకళ్ళు ఇక్కడ కూడా ఉండాలి ఇంటెన్షన్ తో మేము పని చేయాలనే ఉద్దేశంతో మరి మంచి హార్డ్ వర్క్ చేసే రాజేష్ ని ఇక్కడ అందరికీ కూడా అనుసంధానం పరిచి ఇక్కడ పెడతాం జరిగింది. ఏది వచ్చినా సరే అది చూసుకునే విధంగా ఏది హెల్ప్ వచ్చినా కూడా చెప్పాలనే ఉద్దేశంతో స్కానింగ్ సెంటర్ చేయలేదు. ఎందుకంటే రేడియాలజిస్ట్ కి ఏదో చిన్న డిస్టర్బెన్స్ జరగడం వల్ల అటువంటి డిస్టర్బెన్స్ ఎప్పుడు జరగకూడదన్న ఉద్దేశంతో హాస్పిటల్ మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ చేశాను. తప్పనిసరిగా ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనే ఉద్దేశంతో పీవీఆర్ సంస్థ ఏదైతే నా దగ్గరికి వచ్చిందో ఇమీడియట్ గా వీళ్ళని ఏదైతే ఇక్కడ ప్రభుత్వ సేవలు అందట్లేదో ఆ సేవలు వినియోగించుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం తరపున అందరినీ కూడా హాస్పిటల్ డాక్టర్ అందరూ కూడా ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ చేస్తారో మీకు కూడా ఒత్తిడి ఎక్కువ ఉండొచ్చు. అయినప్పటికీ కూడా సహనంతో ఎవరైతే ఇక్కడ హాస్పిటల్లో రద్దీగా ఉంటది కాబట్టి పేషెంట్లందరినీ కూడా మీరు ఎందుకంటే సమయస్ఫూర్తితో తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా ఆదుకుని సమన్వయంతో వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు రేపు పొద్దున్నే ప్రభుత్వం నుంచి ఏ విధంగా అయినా కావాలో అవన్నీ కూడా ఇప్పించే బాధ్యతను నేను తీసుకుంటా. ముందు ముందు వాళ్ళు కూడా ఏదైతే నేను ముందు వచ్చి వాళ్ళ అడగంతాడు నేను చేశానో రేపు కూడా రాబోయే రోజుల్లో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిని అదే విధంగా తీసుకెళ్లాల్సిన బాధ్యతను వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏలూరు మరియు P V R cardiac and multi speciality hospital Vijayawada వారి సౌజన్యంతో ఈరోజు జీజీహెచ్ ఏలూరు నందు ఉచిత మెగా వైద్య శిబిరం, అందులోనూ కార్డియాక్ పరీక్షలకి పెద్దపీట వేస్తూ ఈ స- శిబిరాన్ని ఆర్గనైజ్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆ, ఏలూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు ఆ, శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ శుభారంభాన్ని ప్రారంభించడం జ- జరిగింది. అండ్ దీంట్లో భాగంగా క్లినికల్ కార్డియాలజిస్ట్ వినయ్ గారు, అలానే P V R multi speciality hospital M D doctor Paturi Venkatarama Chowdary గారు, అలానే న్యూరో సర్జన్ పువ్వాడ రామకృష్ణ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అలానే ఈ శిబిరానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ సుధాకర్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ మల్లికార్జునరావు గారు, అలానే ఆర్ఎంఓ సుధాకర్ గారికి పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ఎంతో ఆ, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము.
ఈరోజు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కార్డియాక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామండి. పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ విజయవాడ వారి సౌజన్యంతో ఇవాళ మన చీఫ్ గెస్ట్గా మన బడేటి చంటి గారు, రాధాకృష్ణ గారు ఆ, మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు సార్. ఆయన ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన డిప్యూటీ సూపరింటెండెంట్ గారికి డాక్టర్ సుధాకర్ గారికి, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు డాక్టర్ మల్లికార్జున్ గారికి, ఆర్ఎంఓ గారికి మ్, ఆ, దుర్గా కుమార్ గారికి, అలాగే మన రాజేష్ గారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. Cardiac awareness program cardiac awareness program ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలి. హ్యూమన్ బాడీలో హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్. ఇది బిజీ షెడ్యూల్లో హార్ట్ని పట్టించుకోకుండా పేద ప్రజలు డబ్బులు లేక ఎంతో మంది మరణించడం జరుగుతుంది. హార్ట్ స్ట్రోక్ వస్తే విత్ ఇన్ టూ అవర్స్లో చనిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడింటి దాకా ఉచితంగా అక్కడ అన్ని పరీక్షలు, గుండెకి సంబంధించిన పరీక్షలు, గుండెకి సంబంధించిన ఆ, వ్యాధులు ఉచితంగా చూస్తారు. ఈ ఈ సపోర్ట్ చేసినందుకు ఈ మాకు అందరికీ thank you, thank you very much.